ఇది వచ్చేసి మీకు Akshaya tritiya Puja kit అండి. ఇందులో మీకు మొత్తం ఇరవై ఎనిమిది రకాల పూజా సామాగ్రి అయితే మీకు అందుబాటులోకి తీసుకొచ్చాను. ఇంతకు ముందు పంపించిన అన్ని అంటే Akshaya tritiya అవ్వచ్చు, లాస్ట్ ఇయర్ నుంచి శివరాత్రి పూజా కిట్, వరలక్ష్మీదేవి పూజా కిట్, చాలా కిట్స్ అనేవి పెడుతూనే ఉన్నాను. మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ Akshaya tritiya Puja kit ఎందుకు ఇంత త్వరగా పెడుతున్నానంటే ఆల్రెడీ మెసేజెస్ పెడుతున్నారండి చాలా మంది, అక్క Akshaya tritiya Puja kit పెట్టడం లేదేంటని చెప్పేసి. అందుకని త్వరగా నేను పెడుతున్నాను, ఎందుకంటే మీకు పోస్టల్ ద్వారా రావడానికి టైం పడుతుంది కాబట్టి ఎవరైనా కావాలంటే త్వరగా ఆర్డర్ చేసుకుంటారని. అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియో ఏంటి అని చెప్పే బదులు ముందుగా మన శ్రీ పంచమి పూజా నెట్స్లో ఏం పూజా సామాగ్రి అవైలబుల్ ఉందని స్క్రీన్ మీద మీకు లిస్ట్ ఇచ్చానండి. కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. All over India shipping available ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేది సపరేట్గా ఉంటాయి. కాకపోతే ఈ ప్రత్యేకంగా ఈ Akshaya tritiya Puja kit అయితే మీకు షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుందండి. ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో ఒకసారి చూసేద్దాం. ఇందులో ముందుగా మీకు పసుపు కుంకుమ అండి. ఇది ఫిఫ్టీ గ్రామ్స్ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుంది. ఈ పసుపు కుంకుమ అనేది మన దగ్గర ఆడించిన పసుపు కుంకుమ అండి. ఇది నేనే స్వయంగా తీసుకువెళ్ళి పసుపు కొమ్ములు తీసుకొచ్చి ఆడించిన పసుపు కుంకుమ. దీనికైతే చాలా మంచి రెస్పాన్స్ ఉంటుందండి మన ఛానల్లో అయితే. ప్రత్యేకంగా ఈ పసుపు కుంకుమ ఒక్కటి కూడా ఆర్డర్ చేసుకున్న వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారు. ఇక పసుపు కుంకుమ దీంతో పాటు మనకి నాలుగు పంచకావ్య దీపాలు వస్తాయండి. వీటిల్లోకి మీరు వెలిగించుకోవడానికి ఇక్కడ నా ఆరు ఇచ్చానండి. ఇక్కడ నెయ్యొత్తులు డైరెక్ట్ గా మీరు ఈ నెయ్యొత్తులు పెట్టుకొని పంచకావ్య దీపాలు వెలిగించేసుకోవచ్చు. ఇక ఇది వచ్చేసి లక్ష్మీ కుబేర ప్రమిదండి. లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటాం కదా మనం తప్పనిసరిగా అక్షయ తృతీయకి, అందుకని లక్ష్మీ కుబేర ప్రమిద మీకు అనేది సపరేట్ గా కావాలా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక తర్వాత వచ్చేసి ఇది ఆవు పంచకం, రోజ్ వాటరు, గంగాజలం ఒక్కొక్క బాటిల్ అనేది వస్తుంది. అలాగే ఇందులో వచ్చేసి మీకు రెండు ధూప్ కప్స్ అనేవి ఉంటాయండి. ఇందులోని మీకు రెండు ధూప్ కప్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మీకు ధూప్ స్టిక్స్ కూడా ఇందులో అనేది ఇంక్లూడ్ చేశాను. ఇక్కడ వచ్చేసి ఇది వచ్చేసి కస్తూరి పసుపు అండి. ఈ కస్తూరి పసుపు చాలా మందికి తెలియదండి కస్తూరి పసుపు యొక్క విశేషం. దీని గురించి సపరేట్ గా మన ఛానల్లో వీడియో ఉంది, కావాలంటే ఒకసారి చెక్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. ఈ పసుపు ఆ రోజు పెట్టుకుంటే చాలా మంచిది అనమాట పూజ గదిలో, అందుకని కస్తూరి పసుపు. ఇక ఇది వచ్చేసి వక్కలండి, తాంబూలంకి వక్కలు. ఇది వచ్చి మీ అందరికీ తెలిసిందే తులసిమాలండి. మనం Akshaya tritiya రోజు విష్ణుమూర్తిని కూడా పూజిస్తాము, అందుకని తులసిమాల కూడా ఇందులో ఇంక్లూడ్ చేశాను. ఇక తర్వాత ఇక్కడ వచ్చేసి మీకు పచ్చకర్పూరం. ఇక Akshaya tritiya అంటే లక్ష్మీ కుబేర పూజ చేస్తాం కాబట్టి లక్ష్మీ పాదాలు చిన్నవి. అలాగే ఇవి వచ్చేసి అష్టగంధం, ఇది వచ్చేసి అష్టగంధం అండి. ఇక మీకు ఇక్కడ లక్ష్మీ పాదాలతో పాటు లక్ష్మీ కుబేర పూజకు కావలసిన లక్ష్మీ కుబేర ప్రమిదతో అఖండ ఒత్తు కూడా వస్తుంది మీకు. దాంతో పాటు గ్రీన్ కలర్ ఒత్తులు, వస్త్రమాల, అలాగే ఆ రోజు వేసుకోవడానికి రంగోలీ బాక్స్ ఒకటి, అలాగే తామరవత్తి, కర్పూరం. ఇది వచ్చేసి జవాదు అత్తరండి. ఇది ఇది కుబేర కుంకుమ మీకు.
ఇక ఊదత్తులు. ఇక్కడ ముఖ్యంగా మీకు చెప్పవలసింది ఏంటంటే కాయిన్స్ అండి. ఈ కాయిన్స్ వచ్చేసి మీకు ఒకటి రాగి కాయిన్, ఇది వచ్చేసి అష్టలక్ష్మి కాయిన్ అండి. ఇది అష్టలక్ష్మిలో ఉండే కాయిన్. వెనకాతలు వచ్చేసి శ్రీచక్రం ఉంటుంది. ఇది వచ్చేసి లక్ష్మీ కుబేర కాయిన్ అండి. వెనకాతల యంత్రం ఉంటుంది, ముందుని లక్ష్మీ కుబేరుడు అలాగే చిత్రలేఖ కలిసి ఉన్న కాయిన్ అన్నమాట ఇది. ఇది వచ్చేసి రాగి కాయిన్. ఈ మూడు కాయిన్స్ అనేవి ఇందులో ఉంటాయండి. అలాగే ఒక అగరబత్తి ప్యాకెట్, అలాగే లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటారు కాబట్టి లక్ష్మీ కుబేర పూజకు సంబంధించిన ఒక బుక్, ఒక స్టిక్కర్ అనేది ఇందులో అవైలబుల్ ఉన్నాయండి. మొత్తం ట్వంటీ ఎయిట్ మొత్తం ఇరవై ఎనిమిది పూజా సామాగ్రి అయితే ఇందులో ఇంక్లూడ్ చేశానండి. మీకు సపరేట్గా కావాలన్నా కూడా మీకు తీసుకోవచ్చు. ఇవే కాకుండా ఇంకా పూజా సామాగ్రి కూడా మన ఛానల్ అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేయండి, నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ అందరికీ నచ్చే విధంగా మేము ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.